Hi అండి, how you all? Welcome back to our beautiful channel Buttabomma Vagmi. And మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి అండ్ బెల్ బటన్ ప్రెస్ చేయడం కూడా అసలు మర్చిపోకండి. తమ్ముళ్ళు చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు వచ్చేసి నేను నా మగ్గం work blouses collection and designer pattern blouses collection మీకు చూపిస్తానండి. అండ్ ఇవన్నీ వచ్చేసి మన బొటిక్లో డిజైన్ చేసినవి, సంధ్యకేస్ డిజైన్స్లో డిజైన్ చేసిన బ్లౌజ్ ప్యాటర్న్స్, మగ్గం వర్క్ బ్లౌజెస్ నేను మీకు చూపిస్తాను. ఈ నేను చూపించిన వాటిలో మీకు ఏదైనా నచ్చినట్లయితే నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. దానిపైన క్లిక్ చేస్తే మీకు నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో మీరు పిన్ చేసి ఇలాంటి బ్లౌజెస్ కానీ ఇంకెలాంటి బ్లౌజెస్ అయినా కూడా మీరు ఆర్డర్ చేసుకో. Let's get into video. First వచ్చేసి Pattern Blouses చూద్దామండి. అండ్ ఇది వచ్చేసి నేను ఒక పట్టు శారీ పైకి డిజైన్ చేయించుకున్నాను. శారీ వచ్చేసి గోల్డ్ కలర్లో ఉంటుంది, బార్డర్ వచ్చేసి పింక్ కలర్లో ఉంటుంది. దానికి బ్లౌజ్ వచ్చేసి నాకు కంప్లీట్ బ్రొకేడ్ వచ్చిందండి. బ్రొకేడ్ వస్తే అదంతా ఎలివేట్ అవ్వదు అని చెప్పేసి నేను బాడీకి వచ్చేసి ఇట్లా raw silk, plain raw silk తీసుకున్నాను. అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా చాలా ఉన్నాయి, అన్నింటికి మగ్గం వర్క్ ఎందుకంటే ఇలా Pattern బ్లౌజ్ చేయించుకున్నాను. ఇది వచ్చేసి పైకి వచ్చేసి ఇలా హై కాలర్ వస్తుందండి. అండ్ బ్యాక్ డిజైన్ కూడా నేను మీకు చూపిస్తాను. ఇందులో బ్యాక్ డిజైన్స్ కూడా మీకు ఏది నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్ చూడండి. ఇలా బ్యాక్ వచ్చేసి ట్రయాంగిల్ షేప్ అండ్ ఇక్కడ వచ్చేసి మీకు పైపింగ్ వస్తుంది. దీన్ని హైలైట్ చేయడానికి నేను కింద బ్యాక్ వచ్చేసి పైన మనకి బ్లౌజ్లో వచ్చిన బార్డర్ వచ్చేసి కింద అటాచ్ చేసేసి లేస్ తీసుకున్నానండి. ఒక లేస్ తీసుకొని ఇక్కడ పైన కింద ఇలా హైలైట్ చేశాను. మీకు నియర్గా చూపిస్తున్నాను చూడండి. ఈ లేస్ అనేది పైన కింద హైలైట్ చేసేసి అండ్ కాలర్కి కూడా ఇలా వేపించాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి లైట్ పఫ్ అండి, డబల్ లైట్ పఫ్ వస్తుంది. అండ్ ఇక్కడ కూడా ఇదే లేస్ అనేది ఇక్కడ కూడా కంటిన్యూషన్ ఎలా ఉంటుంది. నేను ఇది వేసుకున్న ఈ శారీ కట్టుకున్నప్పుడు వేసుకున్న పిక్ కూడా నేను ఎవ్రీ బ్లౌజ్ది పిక్ అనేది యాడ్ చేస్తాను. మీరు స్క్రీన్ షాట్స్ తీసి పెట్టుకోండి. కావాలంటే అవి నాకు స్క్రీన్ షాట్ పెడితే ఇలా చేపియండి అంటే నేను చేపిస్తాను. అది కాకుండా మీకు ఎలాంటి బ్లౌజ్ ప్యాటర్న్ అయినా కూడా నచ్చినా కూడా మీరు నా సంధ్యకిడ్స్ డిజైన్స్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఫైనల్గా బ్లౌజ్ వచ్చేసి ఇదండి. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్. ఇది వచ్చేసి సెకండ్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ నేను రీసెంట్గా నా వరలక్ష్మి వ్రతం వీడియోలో మీరు ఆల్రెడీ బ్లౌజ్ చూసే ఉంటారు. గ్రీన్ కలర్ పట్టు శారీ పైకి నేను ఈ బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకున్నాను. సేమ్ అదే శారీలో కూడా కంప్లీట్ బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చి బార్డర్ వచ్చేసి రెడ్ కలర్లో వచ్చింది, శారీ అంతా గ్రీన్ కలర్లో వచ్చింది. సేమ్ దానికి కూడా బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ వచ్చిందండి, కంప్లీట్ బ్రొకేడ్ వచ్చింది. సో నాకు అలా నచ్చలేదు. అండ్ నేను దానికి ఎల్లో కలర్ కాంట్రాస్ట్లో ఎల్లో కలర్ ఇలా పట్టు క్లాత్ ఇలా చెక్స్ వచ్చిన ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి. ఫ్యాబ్రిక్ తీసుకొని దాంట్లో వచ్చిన బార్డరే ఇలా బ్యాక్ సైడ్ వేయించుకున్నాను.
బ్యాక్ సైడ్ ఇలా కంప్లీట్గా ఇలా వేయించుకొని అదే బార్డర్ నేను ఇట్లా హ్యాండ్స్కి అటాచ్ చేయించుకున్నానండి. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్. నెక్ వచ్చేసి మీకు డబల్ లీఫ్ నెక్ వస్తుంది ఫ్రంట్ వచ్చేసి. అండ్ ప్యాడెడ్ హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా లైట్ పఫ్ వస్తాయి. బ్యాక్ వచ్చేసి ఇట్లా హై నెక్ పెట్టేసి అందులో వచ్చిన బార్డర్ని నేను ఇలా యూజ్ చేశాను. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ డబల్ లీఫ్ డిజైన్ అండి కంప్లీట్గా బ్లౌజ్ వచ్చేసి. ఇది వచ్చేసి వన్ మోర్ బ్లౌజ్ అండి. అండ్ నాకు ఒకటి ఎల్లో కలర్ నారాయణపేట పట్టు శారీ ఉంది. ఆ శారీ పైకని ఇది బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాను. యాక్చువల్గా అందులో వచ్చేసి yellow colour yellow mixed orange shade sari అది. దానికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఎందుకో దానికి ఎలివేట్ అవ్వదనిపించింది. సో నేను దీనికి రెడ్ కలర్లో పట్టు క్లాత్ తీసుకున్నాను అండి. ప్యూర్ పట్టు క్లాత్ రెడ్ కలర్లో తీసుకొని ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఇది కూడా బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి. మీకు ఫ్రంట్ వచ్చేసి ఇట్లా డీప్గా స్టార్ నెక్లో ఇట్లా స్వీట్ హార్ట్ నెక్ లాగా, స్వీట్ హార్ట్ నెక్లోనే కట్ వర్క్ స్కాలఫ్. ఇది చూడండి, మీకు నియర్గా చూపిస్తున్నాను. స్వీట్ హార్ట్ నెక్లో ఇది వచ్చేసి మీకు కంప్లీట్ స్కాలఫ్ వస్తుంది. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా టెంపుల్ ప్యాటర్న్లో చేయించుకున్నానండి. ఇట్లా టెంపుల్ లాగా ఇలా వచ్చినట్టు రిటర్న్ ప్యాటర్న్లో మనం యాక్చువల్గా అయితే ఇది పైకి టెంపుల్ ప్యాటర్న్ అనేది పైకి పెట్టుకుంటాం కదా, నేను ఇట్లా రిటర్న్లో ట్రై చేశాను. ఇది వచ్చేసి కూడా మనకి బ్యాక్ ఓపెన్ కంప్లీట్ పైపింగ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి పట్టుని అందులో వచ్చిన క్లాత్ యాడ్ చేసేసి పైన వచ్చేసి డబల్ లైట్ పఫ్. ఇది వచ్చేసి ఫ్రంట్ ప్యాటర్న్ అండి. అండ్ ఇది వచ్చేసి back neck design. Next blouse వచ్చేసి పర్పుల్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ దేని పైకని కాదు కానీ నేను చాలా శారీస్కి మ్యాచ్ అవుతుందని ఇలా పర్పుల్ బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నానండి. ఇది వచ్చేసి పాటూరి పట్టు ఫ్యాబ్రిక్, ప్యూర్ పట్టులో ఈ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. దీనికి హ్యాండ్స్ వచ్చేసి నేను ఇలా ఆర్గన్జాలో చిన్న బూటా వచ్చిన ఫ్యాబ్రిక్ యూజ్ చేశానండి. చిన్న చిన్న బూటా వచ్చిన ఫ్యాబ్రిక్ హ్యాండ్స్ కోసం ఒక హాఫ్ మీటర్ తీసుకొని హ్యాండ్స్ ఇలా అటాచ్ చేయించుకున్నాను. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి చిన్న డబల్ లైట్ పఫ్ వస్తుంది. అండ్ హ్యాండ్స్కి కింద ఒక మీటర్ ఇట్లా లేస్ తీసుకొని టూ హ్యాండ్స్కి ఇలా కింద అటాచ్ చేయించానండి. మీకు నియర్గా కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా అటాచ్ చేయించాను. మనకి నెక్ వచ్చేసి కంప్లీట్గా స్కాలప్ వస్తుందండి, స్కాలప్ కట్ వర్క్ వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్నే నేను ఇలా స్కాలప్ చేయించుకున్నాను. బోట్ నెక్ అయితే మనం ఇప్పటివరకు చాలా యూజ్ చేసాం కదండి, దాంట్లోనే నేను ఇట్లా కట్ వర్క్ చేయించుకున్నాను. అండ్ ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ అండి. బ్యాక్ కూడా ఇట్లా రౌండ్ రౌండ్ నెక్ పెట్టించుకొని పాట్ నెక్ కంప్లీట్, అది కూడా స్కాలప్ వస్తుంది. ఇది వచ్చేసి కూడా ప్యాడెడ్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ ప్యాటర్న్ అండ్ ఇది బ్యాక్ ప్యాటర్న్. ఇప్పటివరకు Pattern Blouses చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి నేను కొన్ని నా మగ్గం వర్క్ బ్లౌజెస్ చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి నేను చాలా శారీస్ పైకి మ్యాచ్ అవ్వాలని ఈ బ్లౌజ్ చేయించుకున్నానండి. యాక్చువల్లీ ఒక పట్టు శారీ పైకి మ్యాచ్ అవుతుంది అండ్ వేరే శారీస్ పైకి కూడా ఇది చాలా మ్యాచ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రంట్ వచ్చేసి మీకు ఇట్లా కట్ వర్క్ వస్తుందండి.
నేను ఓన్లీ సిల్వర్ ఓన్లీ గోల్డ్ తో చేయించుకోకుండా సిల్వర్ అండ్ గోల్డ్ మిక్స్లో చేయించుకున్నానండి. ఎందుకంటే కొన్ని శారీస్కి సిల్వర్ మ్యాచ్ అవుతుంది, కొన్ని శారీస్కి గోల్డ్ మ్యాచ్ అవుతుంది. అట్లా చేయించుకున్నప్పుడు మనం కొన్ని పర్టికులర్ శారీస్ పైకి యూజ్ చేయలేకపోతున్నాం. సో అలా ఉండకూడదని చెప్పి నేను డబల్ సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో రెండు కలిపి నేను ఇలా వర్క్ చేయించుకున్నాను. అండ్ మీకు బ్యాక్ నెక్ డిజైన్ చూపిస్తానండి, చాలా బాగుందండి. మన దగ్గర మగ్గం వర్క్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. మీకు మగ్గం వర్క్స్ కానీ బ్రైడల్ వర్క్స్ ఎలాంటి వర్క్స్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ ఈ నెక్ వచ్చేసి ఇక్కడ పికాక్ డిజైన్ వస్తుంది, కింద ఇలా టెజల్స్ వస్తాయి. యాక్చువల్గా ఇది నేను చూసినప్పుడు ఇక్కడ ఈ మిడిల్లో ఏం లేదు, ఓపెన్ ఉంది. ఇలా ఓపెన్ ఉంటే అంటే నార్మల్గా అనిపించింది. సో నేను దానిపైకి ఇలా నెట్ యాడ్ చేయించాను. బ్యాక్ ఓపెన్ ఇట్లా చాలా ఓపెన్ ఉండకుండా దీనికి నెట్ యాడ్ చేయించాను. అండ్ హ్యాండ్స్ కూడా ఇట్లా బ్రోచ్ టైపు మీకు పికాక్స్ వస్తాయండి. ఈ టెజల్స్తో ఇట్లా హైలైట్ చేసాం. అండ్ ఇక్కడ కింద కూడా చూడండి హ్యాంగింగ్స్. నేను ఈ శారీ ఈ బ్లౌజ్ వేసుకొని కట్టుకున్న శారీ పై పిక్ కూడా ఎవ్రీ పిక్ నేను యాడ్ చేస్తానండి. చూసి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టుకోండి. అంటే మీకు అవుట్పుట్ అనేది ఎలా ఉంది, మన బాడీకి అనేది ఎలా ఫిట్ అయింది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది కదా. సో దానికోసమని నేను పిక్ యాడ్ చేస్తాను అంటున్నాను. అండ్ ఇదండి, ఇది బ్యాక్ డిజైన్ మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ డిజైన్. హ్యాండ్స్కి కూడా ఇలా చేపించినప్పుడు ఇదంతా ఎంటీ ఎంటీ అయిపోతుంది, అంటే కొంచెం డిజైన్ కొంచెం నార్మల్గా అనిపిస్తుంది. నేను ఇలా స్ట్రైట్ లైన్స్ వేయించానండి. స్ట్రైట్ లైన్స్ ఇలా కంప్లీట్గా ఫ్రంట్ అండ్ బ్యాక్. బ్యాక్ ఏమో హైలైట్ అవుతుంది, ఎక్కువ అయిపోతుంది, హ్యాండ్స్ అనేది లైట్ అయిపోతున్నాయని ఇలా లైన్స్తో కవర్ చేయించాను నేను. ఇదండి ఈ బ్లౌజ్ వచ్చేసి front design, back design. Next వచ్చేసి వన్ మోర్ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి చూడడానికి వర్క్ చాలా సింపుల్గా ఉంది, కానీ ఇది వేసుకున్నప్పుడు అయితే నాకు చాలా కాంప్లిమెంట్స్ అండి. అసలు ఎంత బాగుంది శారీ బ్లౌజ్ అనేది. చాలామంది మా ఫ్రెండ్స్ అయితే సింగపూర్ నుండి, యూఎస్ నుండి నాకు సేమ్ యాజ్ it is sari కావాలి, సేమ్ యాజ్ it is blouse కావాలి సంధ్య, నాకు ఇలాంటివి అంటే నీకు నెక్స్ట్ నేను తీసుకున్న పీస్ వచ్చేసి సింగిల్ పీసే ఉన్నాయండి. శారీ వచ్చేసి సేమ్ అలాంటివి రిపీట్ అయినప్పుడు నాకు కూడా తీసుకొని పెట్టు, నాకైతే చాలా నచ్చిందని చెప్పారు. ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఈ బ్లౌజ్ పైన శారీ వచ్చేసి బేబీ పింక్ పేస్ట్లో తీసుకున్నాను. నేను దీన్ని కూడా పిక్ యాడ్ చేస్తాను ఎలా ఉందనేది. పేస్ట్లో తీసుకున్నాను. దీనికి కూడా బ్లౌజ్ వచ్చేసి బ్రొకేడ్ ఉందండి. నాకు ఎందుకో బ్రొకేడ్ బ్లౌజెస్ అనేవి అంతగా నచ్చవు. సో నేను ఎప్పుడైనా వాటికి ప్లెయిన్ బాడీకి వచ్చేసి ప్లెయినే యూజ్ చేస్తాను. ఇది కూడా complete raw silk, pure raw సిల్క్లో బాడీకి ప్లెయిన్ బ్లౌజ్ తీసుకొని దానిపైన ఇలా కర్దానా బీడ్స్తో కట్ వర్క్ చేయించాను.
ఇలా నాకు నచ్చినట్టు ఇలా షేప్ తీసుకొని కర్దానా బీడ్స్తో కట్ వర్క్ చేయించాను ఫ్రంట్ వచ్చేసి. అండ్ బ్యాక్ కూడా చూడండి, ఇలా అసలు ఎంత బాగుందంటే కట్టుకుంటే శారీ అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫిట్ అయిపోయిందండి, చాలా బాగుంది. ఇలా బ్యాక్ కూడా కొంచెం డీప్ పెట్టించుకోండి, డీప్ ఉంటే కొంచెం ఓపెన్ ఓపెన్ కనబడుతుంది కదా అని అట్లా అది కూడా కవర్ అయ్యేలాగా నేను ఇలా డబల్ నెట్ అండి. నెట్ వేసినప్పుడు కూడా మన దగ్గర వర్కర్స్ అనేది ఎప్పుడు సింగిల్ నెట్ వేయరండి, డబల్ నెట్ వేస్తే మీకు నెట్ అనేది స్టాండర్డ్గా చాలా డేస్ ఆగుతుంది పోకుండా. అండ్ ఇది వచ్చేసి కర్దానా బీడ్స్ యూజ్ చేసి చేసిన మగ్గం వర్క్ అండి, చాలా బాగుంటాయండి. మన దగ్గర ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ ఫిట్టింగ్ కానీ చాలా బాగుంటుంది. అండ్ ఇదే కంటిన్యూషన్ అనేది మనకి ఇక్కడ హ్యాండ్స్ కూడా కింద చివరికి చిన్నగా వేసి ఇక్కడ అటాచ్ చేయించాను. శారీలో వచ్చిన బార్డర్ అనేది హ్యాండ్స్కి అటాచ్ చేయించి దానికి కింద నేను ఇలా మీకు కావాలంటే కింద హ్యాంగింగ్స్ కూడా అటాచ్ చేయించుకోవచ్చు, బట్ నాకు వేరే బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి నేను దీనికి పెట్టించుకోలేదు. కంప్లీట్గా బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ సైడ్ ఇది, బ్యాక్ డిజైన్ వచ్చి ఇదండి. This is one more blouse అండి, కంప్లీట్ ఆల్ ఓవర్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు చూపించాను. అండ్ బట్ నాకు కొత్తగా వచ్చిన కస్టమర్స్కి, కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి కూడా చూపిస్తే వాళ్ళకు కూడా ఏమైనా యూజ్ అవుతుంది, నచ్చితే చేయించుకుంటారు కదా అని నేను మళ్ళీ ఈ వీడియోలో కూడా నాకు కొన్ని ప్రీవియస్ బ్లౌజెస్ కూడా నేను యాడ్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ సిల్వర్లో చేయించానండి. నేను నిన్న వాయనం తీసుకోవడానికి వెళ్ళాను, వేసుకున్నాను. చాలా కాంప్లిమెంట్స్ అండి, చాలా బాగుంది బ్లౌజెస్, చాలా నీట్గా ఉంది అని అన్నారు. అండ్ మీ కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్కి కస్టమర్స్ కూడా యూజ్ అవుతుంది కదా అని ఇది చూపిస్తున్నాను. అండ్ ఇది చూడండి, కంప్లీట్గా నెక్ వచ్చి కట్ వర్క్ వస్తుంది. నియర్గా చూపిస్తాను మీకు. నెక్ వచ్చేసి కంప్లీట్ సిల్వర్లో మంచి పింక్ కలర్ తీసుకొని, ఇది కూడా నేను పర్టికులర్గా ఏ శారీ మీద కానీ చేయించుకోలేదండి. కొన్ని శారీస్ పైకి 3-4 శారీస్ పైకి యూజ్ అవ్వాలి. నాకు గోల్డ్లో చాలా మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి. అండ్ సిల్వర్లో కూడా ఒకటి చేయించుకున్నాం, ట్రై చేద్దాం ఇలా అని నేను చేయించుకున్నాను. బట్ దీనిపైన కూడా నాకు చాలా, నేను చూపించిన ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ దానిపైన కూడా నేను ట్రై చేసిన తర్వాత వేసుకున్నాక నాకు మినిమం చాలా ఆర్డర్స్ వచ్చాయండి. 3 to 4 orders అయితే కంపల్సరీ వస్తాయండి. అంటే నేను ట్రై చేసిన వాటిపైన. దీనిపైన కూడా నా వీడియో చూసి విజయవాడ నుండి ఒక అక్కయ్య మెసేజ్ చేసి విజయవాడ నుండి ఆర్డర్ చేశారండి. వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి బ్లౌజెస్ అయితే. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ కట్ వర్క్, హ్యాండ్కి కూడా కంప్లీట్గా ఫుల్గా వస్తుంది వర్క్ అనేది. ఇవి కూడా కంప్లీట్ ఏ కర్దానా బీడ్స్, షుగర్ బీడ్స్ యూజ్ చేసి ఇది వచ్చేసి జర్దోసి వర్క్ అండి. కంప్లీట్గా ఇది వచ్చేసి జర్దోసి వర్క్. హ్యాండ్కి all over front back full all over వస్తుంది వర్క్ వచ్చేసి. హ్యాండ్స్కి కూడా చూడండి. అండ్ బ్యాక్ వచ్చేసి ఫుల్ కవర్ అయ్యేలాగా నేను ఫుల్ వర్క్ చేయించేసి ఇక్కడ వేస్ట్ పార్ట్లో కూడా చూడండి, వేస్ట్ పార్ట్లో కూడా మనకి కంప్లీట్గా కవర్ అయ్యేలాగా ఇలా నీట్గా కట్ వర్క్తో చేయించాను. అండ్ బ్యాక్ వచ్చేసి జిప్ యూజ్ చేశాను, కంప్లీట్గా సిల్వర్ జిప్ ఇదండి. కంప్లీట్గా ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ వచ్చేసి ఇది.
This is one more blouse అండి. ఇదైతే నాకైతే చాలా ఇష్టమైన బ్లౌజ్. అండ్ మా చెల్లె పెళ్ళిలో నేను ఈ బ్లౌజ్ అనేది చేయించుకున్నాను. నాకు శారీ, నా పెళ్ళప్పుడు తీసుకున్న శారీ ఒకటి నేను యూజ్ చేయలేదు. ఆ శారీకి మ్యాచ్ అయ్యేలాగా, పర్పుల్ శారీ, ఆ శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఈ బ్లౌజ్ అనేది డిజైన్ చేయించుకున్నాను. అప్పుడు కూడా చాలా మెంబర్స్, మా వదిన వాళ్ళు, మా సిస్టర్స్ కూడా చాలా కాంప్లిమెంట్స్. నేను ఈ సంధ్యకేస్ డిజైన్స్ స్టార్ట్ చేయకముందు యాక్చువల్గా నా థాట్స్ అన్నీ పెట్టి ఈ బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నానండి. ఫ్రంట్ సైడ్ ఇట్లా బోట్ నెక్కి సైడ్కి మనకి ఇక్కడ వరకే పళ్ళు వస్తుంది కదా, సో ఈ పార్ట్ అనేది హైలైట్ అయ్యేలాగా ఇక్కడ సైడ్కి ఇలా కంప్లీట్ డిజైన్ అనేది వేపించాను. హ్యాండ్కి కంప్లీట్గా పికాక్స్ వచ్చేసి ప్యారెట్స్ ఇలా వచ్చేసి ఆల్ ఓవర్ వస్తుందండి. వర్క్ వచ్చేసి చూడండి ఎంత నీట్గా అవుట్పుట్ అనేది ఎంత బాగుంది. బ్యాక్ వచ్చేసి ఇట్లా పాట్ షేప్లో వచ్చేసి మీకు ఇట్లా బ్యాక్ ఆల్ ఓవర్ వస్తుంది. యాక్చువల్గా ఇది ఆల్ ఓవర్ కాదు, బట్ నేను కొంచెం సన్నగా ఉంటాను కాబట్టి ఇలా వేపించినా కూడా నాకు కంప్లీట్ కవర్ అయిపోయిందండి. ఫుల్ ఆల్ ఓవర్ లాగానే కనిపించింది. చూడండి, మీకు నియర్ బై దగ్గరగా చూపిస్తున్నాను డిజైన్ అనేది ఎలా ఉంటుంది అనేది, ఫినిషింగ్ అనేది. ఇది వచ్చేసి బ్యాక్ అండ్ ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. ఇది వచ్చేసి back open blouse and princess cut boat neck blouse అండి. This is one more blouse అండి. నా ఫేవరెట్ బ్లౌజెస్లో this is one of the best best blouse అని అంటే నేను చూసిన డిజైన్ యాజ్ is అలా కాకుండా నాకు నచ్చినట్టుగా వెల్వెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని నేను దీన్ని ఇలా డిజైన్ చేయించుకున్నానండి. నేను చూసినప్పుడు ఇలా లేకుండే నార్మల్ ఒక సింపుల్ బ్లౌజ్ పైన వాళ్ళు చేస్తున్నారు. నేను అది తీసుకొని అండ్ ఇది ఎలా అయితే హైలైట్ చేయవచ్చు బ్లౌజ్ని, మనం ఎలా అయితే చేస్తే బాగుంటుందని ఆలోచించి వెల్వెట్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఇది కూడా నేను సింగిల్ పీస్ ఇట్లానే చేయించుకున్నానండి. అంటే ఏదో శారీ పైకి అని కాదు, ఫస్ట్ నాకు ఈ డిజైన్ నచ్చి ఒక పీస్ తయారు చేద్దాం చూద్దాం ఎలా ఉంటుంది అని చెప్పి రెడీ చేశాను. దీనిపైన కూడా దాదాపు నాకు 5 to 6 orders వచ్చాయండి. ఈ బ్లౌజ్ పైన కూడా చాలా మెంబర్స్ ఇది కావాలని చేయించుకున్నారు. ఇది వచ్చేసి నెక్ అండి, పల్స్తో కంప్లీట్ పల్స్ జర్దోసి జెరీ యూజ్ చేసి ఈ బ్లౌజ్ అనేది డిజైన్ చేయించానండి. Complete high collar princess neck వస్తుంది. అండ్ హ్యాండ్కి కూడా చూడండి ఎంత బాగుంది ఫినిషింగ్ అండ్ ఎవ్రీథింగ్. మీకు స్టిచ్చింగ్ కానీ చాలా బాగుంటుందండి మన దగ్గర వచ్చేసి. హ్యాండ్కి కూడా డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను, బట్ ఇప్పుడు వచ్చిన వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళకి తెలియదు కదా, సో అందుకని ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని నేను పెడుతున్నానండి. బ్యాక్ కూడా చూడండి కంప్లీట్ ఆల్ ఓవర్ వస్తుంది మీకు. ఇలా సైడ్కి ఒకటి వచ్చేసి మీకు పర్ల్స్ లైన్ వస్తుంది, ఒకటి వచ్చేసి కర్దానా లైన్ వస్తుందండి, బీట్స్ లైన్ వస్తుంది. ఇది కూడా కంప్లీట్ ఫుల్ ప్యాక్డ్ అండి. బ్యాక్ వచ్చేసి జిప్ వచ్చేసి ఫుల్ ప్యాక్ అయిపోతుంది. ఫ్రంట్ ఇది వచ్చి ఫ్రంట్ డిజైన్, ఇది వచ్చేసి బ్యాక్ డిజైన్.
ఇవ్వండి నా మగ్గం వర్క్ blouses and నా డిజైనరీ blouses వచ్చేసి. ఇందులో మీకు ఏదైనా డిజైన్ నచ్చినా కూడా, లేదంటే మీ దగ్గర ఏదైనా డిజైన్స్ స్క్రీన్ షాట్ తీసుకునే ఉన్నా కూడా నా ఇన్స్టాగ్రామ్లో పింగ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. నా ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఇన్స్టాగ్రామ్లో సంధ్యకిస్ డిజైన్ అనేది ఓపెన్ అవుతుందండి. నేను ఈ మధ్య కొన్ని అప్డేట్ చేయలేకపోతున్నానండి. అంటే కస్టమర్స్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే అయిపోయిన వెంటనే అయిందక్క అయిందంటారు, వెంట వెంటనే కొరియర్ చేయడం అనేది అవుతుంది. సో నాకు కొన్ని ఇన్స్టాలో పోస్ట్ చేయడానికి పాసిబుల్ అవ్వట్లేదు. మ్యాక్సిమం 80% అయితే పోస్ట్ చేస్తానండి. మీరు ఆ ఇన్స్టాగ్రామ్ లింక్ పైన క్లిక్ చేస్తే నా సంధ్యకిస్ డిజైన్స్ అనేది ఓపెన్ అవుతుంది. దాంట్లో ఉన్న డిజైన్స్ కానీ మీకు నచ్చిన డిజైన్స్ కానీ నాకు మెసేజ్ చేసి పిన్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. అండ్ మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe my channel అండి. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ప్రెస్ చేసినట్టయితే నేను ఇంకా అప్కమింగ్ వీడియోస్ నా బొట్టికి సంబంధించినవి కానీ decoration and each and everything ఏది పోస్ట్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. సో మీరు నేను పోస్ట్ చేసిన వెంటనే మీరు చూసేయచ్చు. అండ్ thanks to all అండి. బాయ్.